బ్రేకింగ్లో చూస్తున్నాం. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతి దేవాలయంలో అపచారాలు జరిగాయన్నారు ఏపీ cm chandrababu. మీడియాతో చిట్చాట్లో ఆయన ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. tirumalaలో గత ప్రభుత్వం సంప్రదాయాలను పాటించలేదని, ప్రజల మనోభావాలకు విలువివ్వలేదని విమర్శించారు. Tirumala శ్రీవారి ప్రసాద విషయంలో ఎన్డీడీబీ రిపోర్ట్ ఇస్తే దానిపై సమాధానం చెప్పకుండా వైసీపీ నేతలు బుకాయిస్తున్నారని విమర్శించారు. కిలో ఆవు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు ఎలా వస్తుంది? శ్రీవారికి నైవేద్యంగా సమర్పించే లడ్డు తయారీలో రివర్స్ టెండర్ లేంటని ప్రశ్నించారు. తప్పు చేసిందే కాకుండా డైవర్షన్ పాలిటిక్స్ అంటూ మాట్లాడడం సిగ్గు చేటన్నారు. ప్రభుత్వం మారిన వెంటనే Tirumala ప్రక్షాళన చేయాలంటూ కొత్త ఈవోకు సూచించినట్లు చెప్పారు. ఆయనే అనేక చర్యలు తీసుకుని లడ్డు నాణ్యత పెంచారన్నారు. కానీ ఇన్ని విషయాలు ఏ రోజు బయటకు వచ్చి చెప్పలేదని, ప్రస్తుతం ఆ ఏడు కొండలవాడే లడ్డు వ్యవహారంపై తనతో మాట్లాడించాడేమో అని cm chandrababu మాట్లాడారు. టీటీడీ విషయంలో ఏం చేయాలన్నది చర్చిస్తున్నామన్నారు. ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ కాంతి సిద్ధంగా ఉన్నారు. కాంతి, ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు cm chandrababu Naidu కొన్ని వ్యాఖ్యలు చేశారు tirumalaకు సంబంధించి అంటున్నారు.
మాట్లాడించాము. ఏదైతే గత ప్రభుత్వంలో ఆలయాల విషయంలో జరిగినటువంటి చాలా అవకతవకలు మా దృష్టికి వచ్చాయి. అయితే ఈ లడ్డూ నాణ్యత విషయంలో కావచ్చు, అలాగే ప్రస్తుతం ఏదైతే లడ్డూ విషయంలో జరుగుతున్నటువంటి కల్తీ నెయ్యి మూడు వందల యాభై రూపాయలకు అసలు కిలో ఆవు నెయ్యి ఎలా వస్తుంది అనేది ఇక్కడ ఆలోచించాల్సిన విషయం. డైవర్షన్ పాలిటిక్స్ అంటూ ఏదైతే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలను తిప్పిపుచ్చే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేశారని చెప్పాలి. ఏ ఎక్కడైతే దేవాలయాలకు సంబంధించి రామతీర్థంలో జరిగినటువంటి విషయంలో గత ప్రభుత్వం హయాంలో ఎటువంటి చర్యలు తీసుకున్నారో కనీసం తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఆలయాల్లో ప్రధాన ఆలయాలు ఏవైతే ఉన్నాయో రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రధాన ఆలయాల్లో కూడా ఖచ్చితంగా అవినీతి అక్రమాలు జరిగాయి అంటానికి మా దగ్గర రిపోర్ట్స్ ఉన్నాయి. వీటిలన్నింటినీ త్వరలోనే బయట పెడతాము. ఇక టీటీడీ విషయంలో వస్తే ఆ వెంకన్న స్వామి ఆలయంలో జరిగినటువంటి విషయాలన్నింటినీ కూడా వెంకటేశ్వర స్వామి నాతో ఆ రోజు మాట్లాడి ఉండవచ్చు. ఈ విషయాలన్నీ నా దృష్టికి వచ్చిన తర్వాతే Tirumala తిరుపతి ఈవోతో నేను మాట్లాడి మాట్లాడి ఆ లడ్డూకి సంబంధించినటువంటి విషయంలో కొంత క్లారిటీ అంటే స్పష్టంగా మాట్లాడిన తర్వాతే లడ్డు నాణ్యత విషయంలో మళ్ళా మార్పులు చేర్పులు చేపట్టారని చెప్తున్నారు. అయితే ఇక లడ్డూకి సంబంధించినటువంటి విషయంలో ఆల్రెడీ అధికారులను ఇప్పటికే ఆదేశాలు ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చాం కాబట్టి దీనికి సంబంధించి అన్ని వివరాలని కూడా అందజేస్తాము. డైవర్షన్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా ఏదైతే రివర్స్ టెండరింగ్ పేర్లతోటి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవ అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా త్వరలోనే బయట పెడతాము. ఇక ఆలయాల విషయం పైన గత ప్రభుత్వంలో ఏదైతే జరిగినటువంటి అక్రమాలన్నీ కూడా బయట తీసే దానికి ముందుకు వెళ్తున్నాం. దాంతో పాటుగా అన్ని ఆలయాలకి సంబంధించినటువంటి సంప్రోక్షణ కార్యక్రమాలు కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది అంటూ కూడా cm chandrababu Naidu టీడీపీ కార్యాలయంలో ఈరోజు ప్రజల నుంచి స్వయంగా వినతులు తీసుకున్న కార్యక్రమం తర్వాత ఆ మీడియాతో చిట్చాట్లో ఈ విషయాలన్నింటినీ కూడా ప్రస్తావించారు. అటు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విమర్శలను తిప్పికొట్టే ప్రయత్నంలో భాగంగా బాబాయ్ హత్య కేసు విషయంలో కూడా అప్పట్లో ఇలాంటి పాలి పిచ్చి మాటలే మాట్లాడిన వ్యక్తులు అలా ఇప్పుడు ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల విషయంలో కూడా అలాగే మాట్లాడుతున్నారు. ముందొక మాట వెనకొక మాట మాట్లాడడం మాకు చేత కాదు. ఖచ్చితంగా వీటి అన్నిటి వెనకాల కూడా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలన్నిటి వెనకాల కూడా వైసీపీ హస్తం ఉంది అనేది ఖచ్చితంగా అర్థమవుతుందని కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది. ఏదైతే లడ్డూ విషయంలో మాత్రం ఖచ్చితంగా సంప్రోక్షణ చేపడతాము, ఆలయం విషయంలో వైదిక కమిటీ సభ్యుల నిర్ణయం తీసుకున్న తర్వాత ఆలయాన్ని టీటీడీకి సంబంధించినటువంటి విషయంలో ముందుకు వెళ్తామని కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడారు. రమణ్ బాబు,
ఓకే, దీనిపై ముఖ్యంగా అటు వైసీపీ నుంచి కానీ ఎలాంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి?
ఖచ్చితంగా లడ్డూ విషయంలో మాత్రం ఏదైతే చంద్రబాబు నాయుడు కావాలనే చేపడుతూ ఉన్నారు. ఎప్పుడో జూలైలో రిపోర్ట్ వస్తే ఇప్పటి వరకు ఇది ఆల్రెడీ సెప్టెంబర్ ఎండింగ్లో ఉన్నాము, ఇప్పటి వరకు ఏం చేశారు అంటూ కూడా వైసీపీ దాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తుంది. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఒక అంటే దేశవ్యాప్తంగా ఒక దానికి భక్తులు ఎంతో నమ్మకంగా ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో వైసీపీ నుంచి కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా ఇటు సీఎం కామెంట్స్ అయితే మాత్రం చాలా హాట్గా ఉన్నాయి ప్రస్తుతం రాష్ట్రంలోనే చెప్పుకోవాలి. మొత్తంగా ఇటు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా ఈరోజు గవర్నర్కి షర్మిల ఫిర్యాదు చేయబోతూ ఉన్నారు. అటు cm chandrababu Naidu సైతం ఈ విషయం పైన సీరియస్గా తీసుకోవడమే కాకుండా అధికారులను సాయంత్రానికి ఒక రిపోర్ట్ ఇవ్వాలని కూడా ఆదేశించడంతో అధికారులు కూడా ఆ ఎక్కడైతే ఈ నెయ్యి విషయంలో కావచ్చు, అలాగే కల్తీగా ఏవైతే దాంట్లో యూస్ చేసిన లడ్డు విషయంలో యూస్ చేశారంటున్నారో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ అన్ని తెప్పించే పనిలో ఉన్నారు. ఇక ఆలయ సంప్రోక్షణ విషయంలో కూడా ఈరోజు cm chandrababu Naidu ఆ అర్చకులు అలాగే వైదిక కమిటీ సభ్యులతో పాటుగా ఆ ధార్మిక పరిషత్ వాళ్ళతో కూడా మాట్లాడిన తర్వాత ఎలా ఆగమ శాస్త్రం ప్రకారం అనుగుణంగా ఎట్లా ఎట్లా ముందుకు వెళ్ళాలి అనే దానిపైన కూడా ఒక నిర్ణయం తీసుకుని ఈ సాయంత్రానికి దానికి సంబంధించినటువంటి నివేదిక ఇవ్వాలని కూడా టీటీడీ ఈఓకి ఆదేశాలు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు జారీ చేయడం వల్ల జారీ చేశారు. ఈ నేపథ్యంలో టీటీడీకి సంబంధించినంత వరకు సంప్రోక్షణ, అలాగే అన్ని ఆలయాలు సంప్రోక్షణ చేయాల్సిన అవసరం ఉంది అంటూ కూడా cm chandrababu Naidu చెప్తూ ఉన్నారు. Ramanababu.
Thank you Kanthi.